నా పేరు దాసరి రామశేషయ్య, పాణ్యం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో బహుజన సమాజ్ పార్టీ ఈరోజు రాష్ట్రంలోని 175 స్థానాల్లో పోటీ చేయడం అనేది ఒక రికార్డు. ఇంతకాలం బహుజన సమాజ్ పార్టీ అంటే రాష్ట్రంలో ఏ కొద్ది ప్రాంతాలకు పరిమితమైనటువంటిది. ఈరోజు రాష్ట్రంలో బహుజనులు వచ్చినటువంటి చైతన్యం మూలంగా అన్ని ప్రాంతాల్లో కూడా మనం పోటీ చేయాలంటే ఆలోచనతోనే ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో కూడా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధారణ వ్యక్తి, ముఖ్యంగా బహుజనులు ఎన్నికల్లో పోటీ చేయాలంటే భయపడే పరిస్థితి, కోర్టులతో కూడుకున్నటువంటి అంశం. అయితే బహుజన సమాజ్ పార్టీగా కాన్షీరామ్ నేర్పినటువంటిది ఓటు నోటు మీరు ఇవ్వాలనేటువంటి సిద్ధాంతం మేము జనాల్లోకి వెళ్తున్నాం. ఆ రకంగా జనాల్లో కూడా మంచి స్పందన వస్తుంది. ఈ ఎన్నికలు ఖచ్చితంగా మేము మంచి ఫలితాలు సాధిస్తామని చెప్పి ఆశతో ఉన్నాము. మా ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే ఎన్నికల్లో పోటీ చేయడం అంటే మా ఎన్నికల్లో నిలబడే స్థాయి అనేటువంటిది బహుజనులకు చాలామందికి లేదు. మనం ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలే జనాలను కులాల వారీగా, మా కాన్షీరామ్ గారు వేలాది కులాలుగా ఉన్నటువంటి వందల కులాలు తీసుకొస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కులాలన్నింటినీ విభజించి వీళ్ళు ఏకీకరణ కాకుండా ఈ కులాలన్నీ ఏకమైతే మాకు ప్రమాదం అని చెప్పి అగ్రకుల కులాలు అనేటువంటివి రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కులాలను విభజిస్తున్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళంతా కూడా ఎవరంతా వారుగా అన్ని కులాల్లో కూడా ఎన్నికల్లో పోటీ చేస్తే మరి అగ్రకులాల్లో ఉన్నటువంటి 3-4% ఉన్నటువంటి రాజ్యాధికారం వస్తున్నారు. వాళ్ళు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈరోజు బహుజనంలో కూడా అత్యధిక శాతంగా ఉన్నటువంటి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీ క్రిస్టియన్లు కానీ, మైనార్టీ ముస్లిమ్స్ కానీ ఖచ్చితంగా ఎవరు కులాల మీద వాళ్ళు పోటీ చేస్తే అసలు సత్తాన్ని బయటపడుతుంది. ఈరోజు రాజకీయ పార్టీలకు అగ్రవర్ణ అంటే ఈరోజు అధికారం చెలాయిస్తున్న రాజకీయ పార్టీలు ఎన్నికల్లో చూసినట్టయితే ఓటు శాతం చూసినట్టే కేవలం 4% ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో 4% ఉన్నటువంటి కమ్మ జనాభా రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం కేవలం 5% ఉంది. 85% బహుజనులు ఉన్నప్పటికీ కూడా మన ఓట్లతో వారు రాజ్యాధికారం వస్తున్నారు. అందుకోసమే కాన్షీరామ్ గారు ఒకే మాట చెప్పారు, ఓట్లు మావి సీట్లు మీవా ఇక మీద చెల్లదు. ఆ నినాదంతోనే మేము ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ప్రజల్లో కూడా ప్రధానమైన చైతన్యం, మనం ఓడినా గెలిచినా సరే ఖచ్చితంగా అన్ని కులాల వారిగా ప్రభుత్వాలే కులాలుగా విధించి కార్పొరేషన్ల పేరుతో మనం ఏకీకరణ కాకుండా మనమంతా ఏకమైతే వాళ్ళకి ఎక్కడ ప్రమాదం వస్తుంది, దుర్మార్గపు ఆలోచనతో మనం ఏకం కాకుండా చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి 52% బీసీలు, 56% బీసీలు ఉన్నారు. మరి బీసీ జనుల నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తే ఈ యొక్క అగ్రకుల వర్ణాలకు చెందినటువంటి ఏ రాజకీయ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి ఈ చైతన్యం అనేటువంటిది రావాలనే ఉద్దేశంతో బహుజన సమాజ్ పార్టీ అన్ని కులాల వారికి కలుపుకొని వెళ్ళి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఇది మిత్రులారా.